హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను మిరియాల రసం చేస్తున్నాను. ముందుగా ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, మిరియాలు కచ్చాపచ్చాగా దంచి పక్కనుంచుకున్నాను. ఇప్పుడు గ్యాస్ పైన ఒక పాత్ర నుంచి తగినంత నూనె వేసుకుని, నూనె వేడైన తర్వాత ఇందులో కొద్దిగా ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ వేసి ఒకసారి కలుపుకొని ఇందులోనే కొద్దిగా కరివేపాకు, ఒక ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా పసుపు, ఇంగువ వేసి బాగా కలిపి ఈ మసాలా దినుసులన్నింటినీ కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఆ తర్వాత నానబెట్టుకున్న చింతపండు పులుసు వేసి ఇందులోనే తగినన్ని నీళ్లు వేసుకోవాలి. నేను తీసుకున్నటువంటి లెమన్ సైజ్ అంత చింతపండుకి ఒకటిన్నర చెంబు నీళ్లు తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు వేసుకుని మూత పెట్టి కొద్దిగా మరగనివ్వాలి. చింతపండు పులుసు మరుగుతున్నప్పుడు కొద్దిగా కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసుకుని మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి మిరియాలు, జీలకర్ర, ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఈ పొడి మొత్తం రసానికి బాగా పట్టే వరకు, అంటే ఈ పొడి మొత్తం చింతపండు పులుసు బాగా అబ్జర్వ్ చేసుకోవాలి. అప్పటి వరకు ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఉడికించుకుని దింపేసుకుంటే రెడీ. ఈ రసం మా అత్తయ్య వాళ్ళ అత్తగారికి చాలా ఇష్టమండి. నేను ఎప్పుడు ఈ రసం పెట్టినా ఆవిడనే గుర్తు చేసుకుంటాను. ఎందుకంటే ఈ రసం వెనక ఒక చిన్న ఇన్సిడెంట్ ఉందండి. ఒకసారి మా ఇంట్లో రసం పెట్టకపోవడం వల్ల మా చుట్టాలమ్మాయి రసం తీసుకొచ్చి ఇచ్చింది. రసం టేస్ట్ అయితే చాలా బాగున్నాయి, కానీ ఆవిడ పంటి కింద ఒక ధనియాల గింజ పడిందండి. అంతే, పాపం ఆ అమ్మాయిని తిట్టేసింది. ఆ రోజు అనుకున్నాను ఈ తిట్లు నాకు పడాల్సినవి అని. Thank you.